రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలంలో ఐదు వందల పేదింటి కుటుంబాల ఆడపడుచులకు పెళ్లిళ్లకు మంచనాలను అందజేసినందుకు సంబరాలు చేసిన సేవా ప్రతినిధులు ఇల్లంతకుంట మండల పెద్ద కుటుంబాల ఆడబిడ్డల ఐదు వందల పెళ్లిళ్ల జంటలకు కళ్యాణ కానుకగా అరవై లక్షల రూపాయల మంచాలను అందజేసినందుకు బీటీఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు సి బెంద్రం తిరుపతి రెడ్డి గారిని ఘనంగా సన్మానించారు. సేవా ప్రతినిధులు, యువకులు ప్రజలకు పండ్లు, స్వీట్లు పంపిణీ చేయగా బెండ్రం తిరుపతి రెడ్డి ఫౌండేషన్ వ్యవస్థాపకులు మాట్లాడుతూ ఇల్లంతకుంట మండల ఆడబిడ్డల వివాహాలకు కళ్యాణ కానుకగా నిన్నటి వరకు ఐదు వందల పెళ్లిళ్లకు అరవై లక్షల రూపాయల మంచాలను ఇవ్వడం చాలా సంతోషంగా ఉందన్నారు. అన్ని గ్రామాల్లో ఆడబిడ్డల వివాహాలకు ఇలా సహాయాలు చేయడం గ్రామాల్లో ఫౌండేషన్ సేవా ప్రతినిధులపై ప్రజలు చూపే ఆదరాభిమానాలు వెలకట్టలేమన్నారు. సేవా ప్రతినిధుల, పాత్రికేయుల, యువత సమాచారాలతోనే ఈ ఐదు వందల పెళ్లి జంటలకు మంచాలు అందించగలిగామన్నారు. ఇలాగే మీ అందరి సంపూర్ణ సహకారాలు అందించాలని కోరుకుంటున్నామన్నారు. ఆడబిడ్డల వివాహాలకు ఇలాగే మంచాలను జీవితాంతం అందజేస్తామన్నారు. ఈ పుణ్య శుభకార్యాలకు సమస్త ప్రజల మన్ననను ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తున్నామన్నారు. ఈ సంబరాలలో అన్ని గ్రామంలోని ఫౌండేషన్ సేవా ప్రతినిధులు, ప్రజలు పాల్గొన్నారు.
బీటీఆర్ ఫౌండేషన్ ద్వారా ఇల్లంతకుంట మండలంలోని నా పేదింటి ఆడబిడ్డల ఐదు వందల కుటుంబాలకు ప్రతి కుటుంబ ఆడబిడ్డ పెళ్లికి చేయూతగా కళ్యాణ కానుకగా మా గ్రామాల్లోని బీటీఆర్ ఫౌండేషన్ సేవా ప్రతినిధుల సహకారంతో మరియు ఐదు వందల ఒక్క కుటుంబానికి ఈ రోజు వరకు పదివేల రూపాయల విలువైన టేకు మంచాలను అందించడం అరవై లక్షల వ్యయంతో అందించడం జరిగింది. చాలా సంతోషిస్తున్నాం, చాలా ఆనందమయంగా ఉంది. ఎందుకంటే మేము మా జీవితంలో కూడా ఇలాంటి సందర్భం వస్తుంది, ఇలాంటి సేవలు చేసి మా మండల ప్రజల మన్ననలు పొందుతామని ఊహించలేదు. రెండు వేల ఇరవైలో బీటీఆర్ ఫౌండేషన్ స్థాపించి ఐదు సంవత్సరాలలోనే ఐదు వందల ఒక కుటుంబాలకు మరియు కళ్యాణ జంటలకు మేము ఐదు వందల ఒక కుటుంబాలకు మంచాలను అందించడం, అరవై లక్షల వ్యయంతో మంచాలు అందించడం మాకు గర్వంగా ఉన్నది. ఎందుకంటే ముందు ముందు కూడా మా ప్రజల మన్ననలు ఉంటే బీటీఆర్ ఫౌండేషన్ సేవలను మరింత కూడా ప్రజలకు చేరువగా చేసి మరి ఏ ఆపద వచ్చినా ఏ కష్టం వచ్చినా బీటీఆర్ ఫౌండేషన్ మాకు ఉన్నదనే ధైర్యాన్ని మనోధైర్యాన్ని కల్పించాలనే ఉద్దేశంతో ముందుకు సాగుతున్నాం. మాకు ఇల్లంతా ఇల్లంతకుంట మండల ప్రజల సహకారంతో పాటు మీడియా మిత్రుల సహకారం కూడా అవసరం ఉంది. ఈరోజు ఈ ఘన విజయానికి కూడా మీడియా మిత్రుల సహకారమే ఎంతో ఉన్నది. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా ఏ పేదేంటి ఆడబిడ్డ కళ్యాణం జరిగినా మీడియా మిత్రుల ద్వారా మాకు సమాచారం అందేది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరియు గ్రామాల్లోని అందరికీ సమస్త ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీ సంపూర్ణ సహకారం ఎల్లప్పుడూ మా మండల ప్రజ మండల ప్రజలందరి సంపూర్ణ ఆశీస్సులు మాపై ఉండాలని కోరుకుంటా ఉన్నాం. మరియు గ్రామాల్లోని సేవా ప్రతినిధులు కూడా ఇదే విధంగా సంపూర్ణంగా సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను బీటీఆర్ ఫౌండేషన్ ద్వారా.